హాయ్ అందరికీ, నేను స్వరూప. Insurance Advisor గా చేయాలంటే ఏం చేయాలి మేడం, ఎలా ఎగ్జామ్ రాయాలని చెప్పేసి నాకు చాలా మంది అడుగుతున్నారు. కాల్స్ చేసిన ప్రతి ఒక్కరికి నేనైతే ఎలాగే ఏంటనో చెప్పాను. సో ఇలాంటి డౌట్ చాలా మందికి ఉంటుంది. Insurance Advisor గా చేయాలని మీ అందరికీ ఉంటుంది, కాకపోతే ఎలాగ ఏంటనేది ప్రాసెస్ తెలియదు అనమాట. నాకు వచ్చేసి ఏపీ నుంచి అలాగే తెలంగాణ నుంచి చాలా చాలా దూరం నుంచి కూడా కాల్స్ చేశారనమాట, ఎలాగా ఏంటి అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్లేస్ నుంచి మీరు ఎగ్జామ్ రాయొచ్చండి. మీకు కావాల్సిన సబ్జెక్ట్ మొత్తం మేము ఆన్లైన్లోనే పంపిస్తాము. అది మీరు ఒకసారి చూసుకుని ఎగ్జామ్ రాస్తే సరిపోతుంది. దీనికి మినిమం క్వాలిఫికేషన్ 10th class ఉంటే సరిపోతుంది. అలాగే ఇన్సూరెన్స్ గురించి, ప్లాన్స్ గురించి ఎలా మేము కస్టమర్స్కి చెప్పాలండి అని చెప్పేసి కొంతమందికి డౌట్ వస్తుంది అనమాట. సో మేము జూమ్ మీటింగ్ కండక్ట్ చేస్తాము, అందులో ప్రతి దాని గురించి మేము చెప్తాం అనమాట వివరంగా. మీరు ఫోన్లోనే అన్ని నేర్చుకోవచ్చు, అన్నీ తెలుసుకోవచ్చు. సో ఎవరైనా ఎగ్జామ్ రాయొచ్చు, Insurance Advisor గా చేయొచ్చు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకు అన్ని డీటెయిల్స్ నేను చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు ఎగ్జామ్ రాయొచ్చు, Insurance Advisor గా చేయొచ్చు అనమాట. ఎలాంటి డౌట్స్ అయినా సరే నేను క్లియర్ చేస్తాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు అడ్వైజర్ గా చేయాలా, వెంటనే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి.